Tirupati ఘటన అత్యంత దురదృష్టకరం. గాయపడ్డ వారికి మెరుగైన వైద్య సహాయం అందించాలి. మరణించిన వారి కుటుంబాలకు కోటి రూపాయల పరిహారం ఇవ్వాలని కోరుతున్నాం. లక్షలాది మంది భక్తులు వస్తారని తెలిసి కూడా ప్రభుత్వం క్రౌడ్ మెయింటైన్ చేయకపోవడం వల్లే ఈ దుర్ఘటన జరిగింది. రాజకీయ కక్ష సాధింపుల్లో భాగంగా అనుభవం ఉన్న ఉద్యోగులను మార్చేసి సమన్వయ లోపానికి కారణమయ్యారు. గతంలో బ్రహ్మోత్సవాలకు కూడా లక్షలాది మంది వచ్చినా ఎంతో నిబద్ధతతో పనిచేశాం. నేడు కూటమి ప్రభుత్వం తిరుపతి ప్రచార ఆర్భాటానికి, రాజకీయ కక్ష సాధింపులకు వేదికగా మార్చేసింది. నారా చంద్రబాబు నాయుడు హయాంలో నేడు పుష్కరాలలోనూ 23 మంది మరణించారు. నేడు టోకెన్ల క్యూ లైన్ లో 7 మంది మరణించారు. ఈ ఘటనకు పూర్తి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానిదే.
అందరికీ నమస్కారం. నిన్న తిరుపతిలో జరిగినటువంటి సంఘటన అత్యంత దురదృష్టకరం. ముందుగా చనిపోయిన కుటుంబాలన్నిటికీ కూడా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తాను. అలాగే ఎవరైతే గాయాలతో హాస్పిటల్ అడ్మిట్ అయినారో వాళ్ళందరూ త్వరగా కోలుకోవాలని, వాళ్ళకి మెరుగైన వైద్య సదుపాయాలు రాష్ట్ర ప్రభుత్వం కల్పించి వాళ్ళని పూర్తిగా ఆరోగ్యవంతులుగా అయ్యేంత వరకు వాళ్ళకి సంబంధించినటువంటి అన్ని సౌకర్యాలు చూసుకోవాలని ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం మీద ఈ బాధ్యత ఉందని వాళ్ళకి గుర్తు చేస్తూ, అలాగే చనిపోయినటువంటి కుటుంబాలకి కోటి రూపాయలు కాంపెన్సేషన్ ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతాను. అలాగే ఇట్లా వైకుంఠ పర్వదినం వచ్చినప్పుడు కొన్ని లక్షల మందిలో భక్తులు తిరుపతికి తరలి వస్తుంటారు. ముందు జాగ్రత్త చర్యలు తీసుకోకుండా, క్రౌడ్ మేనేజ్మెంట్ ప్రాపర్గా చేయకుండా, అలాగే నిపుణులైనటువంటి ఉద్యోగుల మీద కక్ష సాధింపు చేసి వీళ్ళు వారికి ఓటేశారు, వీళ్ళకి ఓటేశారు, వీళ్ళు వాళ్ళ రెజ్యూమ్లో వీళ్ళు పనిచేశారు అనే సాకుతో వాళ్ళని పక్కన పెట్టి హరాస్ చేసి నిపుణులైన వాటిని విధుల నుంచి వేరే విధులకి బదిలీ చేసి దాని ద్వారా ఈరోజు క్లియర్ కట్గా క్రౌడ్ మేనేజ్మెంట్ చేసేవాళ్ళు లేకుండా, సమన్వయం చేసేవాళ్ళు లేకుండా ఒకరి మీద ఒకరు నిందలు మోపుకుంటూ కాలయాపన చేస్తున్నారు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ఎందుకంటే తిరుపతికి ఇదొక బ్లాక్ డే అని నా అభిప్రాయం. ఎందుకంటే కొన్ని లక్షల మందిలో వస్తూ ఉంటారు బ్రహ్మోత్సవాలకు కానీ దీనికి కానీ. అప్పుడంతా గత 5 సంవత్సరాలు ఏ విధంగా చేశారు? ఏ ఒక్క చిన్న పొరపాటు లేకుండా నిబద్ధతతో చేశారు. మరి ఇప్పటి కూటమి ప్రభుత్వం తిరుమలని కేవలం రాజకీయ కక్ష సాధింపులకి వేదిక చేసిందే గాని, అలాగే ప్రచార ఆర్భాటాలకి కేంద్ర బిందువు చేసిందే గాని, ఏ రోజు కూడా వచ్చే భక్తులకి మెరుగైన సౌకర్యాలు కల్పించాలని దానిలో పోటీ పెట్టుకోవాలి. ఇలా చేయడం ద్వారా ఆ దేవదేవుడికి మచ్చ చేసే కార్యక్రమం చేసుకొచ్చారు. అప్పుడు పుష్కరాల్లో అదే విధంగా జరిగింది. ఇప్పుడు వైకుంఠ ఏకాదశి పర్వదినాన అదే విధంగా జరిగింది. అప్పుడు 23 మంది పైన చనిపోతే ఇప్పుడు దాదాపుగా 7 మంది దాకా చనిపోయారు అంటున్నారు. 6 మంది పూర్తిగా చనిపోయారు, ఇంకొకరు బతుకులో ఉన్నారని చెప్పారు. ఇంకా దాదాపు 30 మందికి పైగా గాయాలై హాస్పిటల్లో. దీనికంతా ఎవరు బాధ్యత వహించాలి? ఖచ్చితంగా టీటీడీ యాజమాన్యమే దీనికి బాధ్యత వహించాలి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం దీనికి బాధ్యత వహించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం.